విజయవాడ నుండి యాభై కిలోమీటర్ల దూరంలో తెలంగాణ బార్డర్లో ఉన్న ఫారెస్ట్లో ఉంది ఈ gubbala mangamma gudi. పడగ విప్పిన ఏడు తలల శేషనాగు కింద గుబ్బల గుబ్బలుగా వెలిచిన మంగమ్మ గుడిని నిత్యం ఒక పాము సంరక్షిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు రాత్రి ఈ గుడి చుట్టూ పులులు తిరుగుతూ ఉంటాయి. ఈ గుడి దగ్గర సాయంత్రం ఆరు దాటితే ఎవరినీ ఉండనివ్వరు. ఇప్పుడు మేము ఆ ఫారెస్ట్లో ఉన్న gubbala mangamma గుడికి వెళ్తున్నాం. gubbala mangamma గుడికి వెళ్ళే దారిలో ఇక్కడ రెండు నాటుకోళ్ళు కొందామని ఆపాం. ఇక్కడ రెండు నాటుకోళ్ళు తీసుకొని gubbala mangamma గుడికి అయితే వెళ్ళిపోదాం.
ఏ కోడి అయిపోయింది?
నాటుకోళ్ళు కాదు.
చివరిసారి
ఇది నాటుకోడి అయితే ఏమన్నా నేను చెప్పా ఇంకో రెండు ఎక్స్ట్రా తీసుకున్నా అని ఇలా
మైలవరం దాటిన తర్వాత గౌరారం రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం.
రాగి బైకి నీకు బాబు
బాబు బాబు దిగాల రామ దిగాది.
దిగండి, డోర్ తీసా. ఇప్పుడే స్టార్టింగ్, అందరూ జనాలు ఎవరు లేరు.
ఇదే తెలంగాణ బార్డర్ ఫారెస్ట్లో ఉన్న gubbala mangamma gudi. ఇక్కడే భక్తులు వారి మొక్కుబడులు తీర్చుకొని ఇక్కడే వండుకొని ఇక్కడే తింటారు.
ఆ గిన్నెలు గిన్నెలతో కొద్దిగా నీళ్ళు కాడ నీళ్ళు తాండి ముందు.
బాయ్ లచ్చే లచ్చే కొంచెం గిన్నెతో నీళ్లు పట్టుకొచ్చేది అక్కడ.
అయిపోయింది. మీకు పని చేయట్లా మీకు మైండ్.
నేను కోళ్ళు కడుక్కొని పైకి తీసుకెళ్ళిపోతా.
ఉందిలే మా పని చేసిన నువ్వేం పీకే.
అసలు నేనేం ముట్టుకోలే, వాళ్ళు నాకేం సంబంధం లేదు, మీకు తెలుసు లేదు.
ఏం ముట్టుకో
ఏం ముట్టుకోలే. పొద్దున పొయ్యా బండకాడ నేను తేలా కిందకి వాళ్ళు తెచ్చుకున్నారు మొత్తం.
తెలదా? అయితే
ఇప్పుడు ఇంకా కోడికి స్నానం చేపించి పసుపు కుంకుమతో ముస్తాబు చేసి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారు.
ఇప్పుడు శుభ్రం కడిగావా? ఉల్లిపాయలు వచ్చేటప్పుడు పుట్టాను దానికి వచ్చేదిగా ఉల్లిపాయలతో పాటు.
వచ్చినా ఏమవుతులే కానీ
అదే పోదాం తీసుకుందాం అని కట్టేస్తే ఏ అది అంటించు.
ఏంటిదంటే ఇచ్చేది?
బర్ణాలు లేదంట.
ఇంకోటి
అదెందుకంటే ఇది తెక్కండి ఏమన్నా
పెట్టేది పెట్టేది
ఇదే
చూడు
తప్పని కొట్టిద్ది అది.
ఇంకోటి ఇంకోటి.
భయం నీకు?
ఏ పండు పండు చేత పట్టుకో,
నాకు భయమే, నాకు పిల్లలు ఉన్నారు.
నాకు నలుగురు ఉన్నారు, మరి నేను ఒకటి చెప్పుకోను.
చేత పట్టుకో. రెండింటికి ఉన్నాయా తాళ్ళు? ఇది ఒకటి దానికి ఒకటేనా?
ఎలా కదా రాజా, నువ్వు ఎందుకు దొబ్బుతున్నావు?
ఎలా పోతే ఎలా పోనాయా
ఆ మొక్క ఏది ఇంకోటి
ఏ వదిలేది
ఎలా కదా అది
అర్రే
వద్దన్నారు బాగా. ఏ ఇదిగో మీ దారం.
అంతా ఎదురు మాత్రమే.
ఇదిగో కట్టు కట్టు. మూడు దిగ మూడు అయ్యి అక్కడ మూడు ముళ్ళు ఎద్దు.
నాకు ఏంటి ఒక మూడు వేస్తేనే అక్కడ మూడు మూడు వేస్తారట.
ఆ పిల్లోడిని ఏమన్నా ఇక్కడ వేసావు సబ్బులు తొందరగా అక్కడ అయిపోద్ది నీకు.
అమ్మ మీరు అందరూ నాకు వదిలే పడ్డారండి.
కానీ
నువ్వు భోజనాలు పెడతాను చూస్తున్నారు.
కావాలంటే ఇప్పుడు వెళ్ళే దారిలో పెట్టమంటే పెడతా, హోటల్ తీసుకెళ్ళి.
మా మా భోజనాలు
వేరు వాటర్లో మేము తినలేమేంట్రా?
మరి ఇంకెందుకు,
ఏయ్
పెళ్లి భోజనాలు వేరు కదా.
ఏ నా భోజనాలే కన్నా
కాదు మరి అశోక్ పెళ్ళికి తిన్నాము, నీ పెళ్ళికి కూడా తినొద్దట.
అది వేరు ఇది వేరు.
స్పెషల్గా పెడతారట.
ఏరయ్యా
ఇదిగానా మీ కొంగ కొంగ ఉన్నారు, ఇదిగో కొంగ పట్టుకోండి.
పెళ్లి కొడుకు ఏదైనా పెళ్లి కొడుకే పెళ్లి కొడుకే
మరి మామూలుగా ఉండదు మనతో. ఇంకో బీడెత్తే ఇంకా మామూలుగా ఉండదు,
ఏదైనా ఉడుకు రక్తం స్పీడ్ ఎక్కువే, ఆ స్పీడ్ వేరు.
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకే.
ఇంకోటి ఎత్తే ఇంకా ఉంటుంది. సరిగ్గా తడపలేదే మరి.
నేను తడిపా, ఎండిపోయింది అది.
కుంకుమ కూడా కొద్దిగా ఇట్టిచ్చే అయ్యా,
కుంకుమ తడిపి
అది అబ్బాయి
ఏమో
దండలు తీసుకో.
పెట్టేది.
రాసా పసుపు రాసావా కింద?
అన్నీ రాసాం రావా, పసుపు కుంకుమ రెండు దండలు తీసుకో.
సగం పనులు చేస్తున్నాడా నేనా?
మీరే
కింద నుండి gubbala mangamma గుడికి ఇలా నడకదారిలో వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు వెళ్ళాలి.
మీరే అశోక్
అశోక్ ఏడే? అశోక్
అశోక్ రమ్మను.
అక్కడ ఉన్నాడేంటి?
రాలా.
ఎదరు రాలా?
ఇక్కడే ఉన్నారు.
ఈ ఫారెస్ట్లో ఎటువంటి ఫోన్ సిగ్నల్స్ కూడా ఉండవు.
ఏ వస్తున్నారా?
వస్తున్నారు.
లేదు, చిన్ని బాటిల్కి సెంటర్ పడింది ఇల్లు.
ట్రెక్కింగ్ అంటే ఇష్టమైన వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ మంచిగా థ్రిల్ ఉంటుంది. ఇక్కడ మొత్తం అంతా ఫారెస్ట్లో ఒక చిన్న దారిలో వెళ్ళాలి పైకి.
ఇంకెంత దూరం వెళ్ళాలి?
కిలోమీటర్ ఉంటుందబ్బా.
ఇప్పుడు కొంచెం మరలా ఇంకా మనకి వెళ్ళే కొంచెం ఇంకా అభద్రతగా ఉంటుంది.
బాయ్ రెండు తీగలు దింపాలి బాయ్.
పైన ఉంటారా?
ఎవరుండరు, ఎవరు
మనమేనా?
మనమే
మనమే వెళ్ళిన వాళ్ళ దర్శనం చేసుకుని వస్తారు అంతే, ఎవరు ఉండరు. ఇప్పుడు మాట్లాడే ముసలి ఆయన ఆయన ఒక్కడే ఉంటాడు పైన తల్లి దగ్గర.
అరే నేను చెప్పులు వేసుకొచ్చాను.
ఏమవుతుంది ఎక్కడ ఎడిచేసి వచ్చి మళ్ళీ వేసుకురావచ్చు.
వదిలే ఇక్కడ
పక్కన ఎక్కడన్నా ఎడిచేసి వచ్చి ఏమవుతుంది
ఆ బయట ఇప్పుతాలే, ఆ బయట ఇప్పుతా.
వదిలే చెట్టు దగ్గర వదిలే.
పెద్ద రోజులే బయట అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది, నీకు ఏముండదు. అక్కడ గుడి ఉంటుంది అనుకున్నా మామూలుగా కట్టి మెట్లు గిట్లు.
మనోడు ఒకసారి వచ్చింది
అబ్బే ఒకసారి ఫస్ట్ సారే వచ్చాడు, రాలే ఇంకా.
నేను ఒకసారి వచ్చా,
అప్పుడు రాకూడదని రాలేదులే.
బాయ్. ఏంటి రాకీ బాయ్ తలుపు పెడుతున్నాడు? వచ్చేసింది. ఏంటొచ్చేది? చాలా ఉన్నాడు.
పూలదండి ఇది
నా దగ్గర ఉంది.
కొబ్బరికాయ కొడదాం అనుకున్నా,
పసుపు కొమ్మ తీసుకున్నా పోయేది.
కుదరలే. పసుపు కుంకుమ లేదు, కొబ్బరికాయలు లేదు.
అంటే ఇది పదిసారి ఉంటారు కాబట్టి అవును, అది ఊరెళ్ళాడని చెబుతాడు మొత్తం అడిగితే.
ఫస్ట్ మనం వచ్చినప్పుడు అలా ఉన్నాడు అంతే.
మనం ఎప్పుడు పూలదండలు చాలా
చాలా ఈసారి పూలదండలు తీసుకొచ్చాం
మన చేతుల్లో ఏం లేదు భాష.
అంతే. అంతా ఎలా జరిపించుకోవాలో అలా జరిపించుకుంటారు.
అది గాలి ముక్తిలే.
పూలు ఉండే పూలు ఉండే పూలు ఉండవు ఇక్కడ. ఏ ఐడియాతో నేను
మనం దర్శనం చేసుకుంటే మళ్ళా మళ్ళా రాకే బాయ్ ఇటుపా పుట్టపా
వెళ్ళాకట్టు పైకి వెళ్ళాలి.
వచ్చేటప్పుడు
ఒకసారి ఇక్కడ దర్శనం చేసి మళ్ళీ పైకి వెళ్ళాలి.
వచ్చేటప్పుడు ఇటు రాకూడదు, ఇటే వచ్చేది. మనం పుట్ట దగ్గరికి రాకూడదు.
ఈ gubbala mangamma గుడిని ఈ పుట్టలోని నాగేంద్రుడు నిత్యం సంరక్షిస్తూ ఉంటాడంట. అందుకే మొదట ఈ పుట్టని దర్శించుకొని ఆ తర్వాత gubbala mangamma గుడికి వెళ్తారు.
అది కాదు కాదు దాన్ని రాము.
అంటే ఈ గంటలోనే ఒక్కడు కూడా గంట కొట్టల.
కొట్టు మరి.
పారిపోతాయి అన్నయ్య.
మొబైల్ కొట్టి
మేడారం పోయారా?
ఆహా, మేడారం జాతర ఉందిగా.
అందరూ మేకప్ లేకు తీసి
వేస్తా.
ఏంటమ్మా ఏంటి అక్కడ పుట్టక పెడుతున్నాడు ఆకులు.
ఇది ఒక ట్రెక్కింగ్ లాగా ఉందిగా.
వీడియో తీసేవాళ్ళు ముందు ఉండాలి కానీ ఏం నువ్వా
నేను మీ అందరినీ కవర్ చేయాలి.
చేస్తావట
ఆయాసం వస్తుంది.
కవర్ చేసేది.
ఏది
ఏ మా కోడి దిగురు, మా కోడిది వీడు మా కోడి ఇద్దరు కనపడతలా.
చూస్తున్నాను గురు.
పంది వేసుకుందా?
నా తల వాటర్ తడిపోయింది,
పంది వేసుకుందాం మన ఇద్దరం.
పని చేయలే.
గుడ్లు పోయి ఎక్కడ ఏ పని చేస్తాయి.
ఇవాళకి ఇదైపోయింది.
ఇదే gubbala mangamma gudi. మొదట్లో ఈ గుడిని కొండజాతి వారు, అడవి జాతి వారు పూజించేవారంట. ఇక్కడ నిత్యం ఇలా వాటర్ కారుతూ ఉంటుంది. ఈ వాటర్ ఎక్కడి నుండి వచ్చింది అనేది కూడా ఎవరికి తెలియదు. ఈ లోపల గుబ్బలు గుబ్బలుగా ఉన్నదే ఈ gubbala mangamma gudi. ఈ కొండరాయిని చూస్తుంటే ఐదు తలల శేషనాగు పడగ విప్పినట్టు కనిపిస్తుంది. ప్రతిరోజు రాత్రి ఈ గుడి దగ్గర పులులు సంచరిస్తూ ఉంటాయంట. అందుకే ఇక్కడికి వచ్చే భక్తుల్ని సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇక్కడ ఉండనివ్వరు.
ఇందాక చెప్పా మీ అమ్మ చెప్పా వినమని వచ్చింది.
అయిపోయిందా? పట్టుకోళ్ళు పడుబా.
తడపండి, తడిపితే అదే తల ఊపాలిగా.
ఆల్రెడీ దా.
ఇప్పుడు తల ఊపాలి.
పెడితే ఉండదంటారండి, దగ్గర పెడితే ఉండదంటారా? చల్లగా ఉన్నాయి గురు నీళ్ళు.
ఇక్కడ ఎవరికైనా సంతానం లేకపోతే ఈ గుడికి ఆపోజిట్లో ఉన్న ఈ చెట్టుకి ముడుపులు కట్టుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతారు.
ఆవిడ ఏం ఏమీ కనపడతలేదు కదా ఆకారం అని అనుకుంది.
అవును.
సెలయేరులో వచ్చింది ఆవిడ. చల్లగా ఎప్పుడు నిదానంగా హాయిగా.
వాళ్ళు ఏం చేస్తావు కానీ ఇటు ఎప్పుడు మీ మామని చేసుకుంటావా?
నేను మామంది ఇట్లా కోన్లే తీస్తున్నా.
వేసి రావట్లేదు.
ఇంకా కిందకెళ్ళి కూర వండుకోవటమే లేటు. కూర వండుకొని భోజనం చేసుకొని మళ్ళీ మనం విజయవాడ బయలుదేరిపోవాలి.
ఏ కోళ్ళు
వస్తున్నాయి అనమాల వాళ్ళిద్దరే అదిగో వస్తున్నారు.
అవసరం వాళ్ళు కొట్టించేస్తారు గురు. పోతుకొచ్చిన వాళ్ళు పోతు కొత్తకు వచ్చిన వాళ్ళు ఉంటారు. అమ్మ మీ శక్తి అంటారు మీరు. ఈ లోపు లాగే ఈ లాగేయండి గురు, పని అయితే కాలు చెప్తే వాళ్ళు కొట్టేస్తారు అవసరం అవుతారంటే.
జరగడు జరుగు జరగడు జరగడు.
మీ చెప్పింది అనరు సార్ మీరు. మీదంతా చేదత్తం అన్నమాట. ఏ వాళ్ళ పొల్ల పొల్ల ఎరుగురామని కలుద్దాం.
ఏంటి ఏ లజ్జే
చెప్పు లచ్చిబాబు చెప్పు. ఏ పోయి మీద
ఏ పోయి కదా.
ముందు లాగేసి కడిగేసి శుభ్రంగా కాల్ చేసి పెట్టుకుంటే ఎవడొకడు కొడతాడు. ఉన్నారుగా బాబు, కొంచెం కొట్టుకుంటారు బాబు అంటే వాళ్ళు. వద్దు గ్యాస్ మీద పొలంలో ఏ మీరు పొలాలు తెస్తే అక్కడ ఇక్కడ ఎన్ని పూలు దొరికితే
పొదిగా పొదిగా
ఈ కింద పడిపోయిన పొలాలు ఎప్పుడాను ఈ ఎండుకోవాలి కింద.
వీళ్ళ కూర సపరేట్గా
ఉండే కూర కూర కొట్టాలి.
పటా పంచలు అయిపోతుంది.
రెండు రొక్కులు పోతాలి.
పేకైనా కాళ్ళకు కర్ర కడితే తిప్పుతూ ఉండొచ్చు ఆ చివరి చివర పట్టుకొని.
ఎందుకు తొయ్యి
ఇది గ్రిల్లా?
డ్రిల్ అయ్యా మరి ఎలా కాలుతావు?
లేకపోతే మయాన ఒకటి తొయ్యి సెంటర్లో.
ఏ తోడు ఎందుకు లోపల పాడైపోతాయి. ఒక కర్ర కడితే అలా తిప్పుతూ ఉండొచ్చు దాన్ని.
అసలు నువ్వేం కట్టావు? నేను కాల్చిన వాట కూర్చొని పని నువ్వు చేసుకో.
కానీ కానీ అయిపోతుంది.
కలుతున్నా
పెట్టు, అటు పక్క పెట్టోటి.
కాల్చు, నీది నువ్వు కాల్చుకోవయ్యా అంతే.
నాది నేను కాల్చుకోవాలా? మరి ఏంటే మాకు ఇది?
ఇట్లా నువ్వు, నేను పుల్లలేస్తాను ఇటు, నేను పుల్లలేస్తాను, నువ్వు కాల్.
అట్లా
ఏ ప్రభు, ఏ క్యా హువా? ఏ ఒకటి కాల్చినా కూడా కాల్చువే.
మూత కంటి చేస్తాను నాటకాలు తెంగామంటే అది కాల్చినారు కాలుతావంటే నిన్ను కాల్చుకో అన్నా.
నేను కాలం నేను కాల్చినా కాల్చుకో.
ఆహా
ఏ లక్ష్మి
అమ్మ కొవ్వులు కొవ్వు లేదు, ఏం లేదు దీనికి, కొవ్వు లేదు.
కూర ఇది దీనిలో నైట్ దాంట్లో రైస్
అయిపోయింది, వస్తున్నా వస్తున్నా.
పీకు పీకు పీకు, తొందరగా అయిపోయింది పీకు.
ఏ అవరా
కత్తి ఏముంది దీనికి? కత్తి ఏది? పట్టుకో, తలకాయ పట్టుకో, తలకాయ అటు పట్టుకో.
కవర్ ఉండాలి చూడు కవర్లో.
దీనికి కత్తి ఏది? ఏది
కొట్టు కొట్టు. అది కాదు పైన.
తలకడుగు. మా లవడ పోతే బాగుంది అందరూ.
ఏమైనా మళ్ళీ కాల్చాము పీకేసి కాళ్ళు.
అవును, పీకి కాలు పీకేయాలి మరి. వచ్చేది ఊళ్ళో పీకి ఊళ్ళో
ఓ పోసేస్తున్నాడు మంట.
లోడింగ్ చేస్తే ఇంట్లో బట్టలు
అవును.
కడిగే తలకాయ ఎగిస్తే పీకి
కానీ జల్ది జల్ది కానీ ఎంత పని లేదు. ఇంకొక ఆకు డబల్ ఆకేసి తీసి.
కలుద్దామా? అయ్యి కలుద్దామా?
అయ్యా ఏమొద్దులే,
ఇందులో మొక్కలు తీయి, మళ్ళీ మొక్కలు తెంగించు తీయి. అయ్యి చేతులు ఖర్చు చాలలేదు.
సర్లే కానీ
ఏ కాని కాని అంటే అక్కడ దెంగించుకుంటాకి.
చేతి కది చాలలేదు, చిన్న గొయ్యి ఉంది.
బండి రైట్, బండి రైట్ ఉంటుంది, రైట్ అండి.
A few moments later.
Curry ready అయిపోయిందిగా.
కర్రీ రెడీ. ఒకటి రెడీ అయింది, ఇంకా రెండు ఉన్నాయి.
సరే మొత్తం ఏనా?